Hello, good morning. ఈ పీతల్ని మండపీతలు అంటారు. ఇవి వాగులు, కాలువల్లో దొరుకుతాయి. సముద్రం పీతలు వేరేగా ఉంటాయి, ఇవి కొంచెం గట్టిగా ఉన్నట్టుంటాయి. అంటే పీత గట్టిగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం పులుసు చేసుకుందాం. కొంచెం కళ్ళుప్పు వేద్దాం, కొంచెం పసుపు వేద్దాం, కారం వేద్దాం. ఈ పీతల కూరకి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు నూనె వేస్తున్నాను. కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే ఈ కూరలు టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి చేతితో మొత్తం అంతా సమంగా కలపాలి. ఇలా సమంగా కలిపేసి కొద్దిసేపు కొద్దిగా స్టవ్ వెలిగించి కొంచెంసేపు వేడవనివ్వండి. అప్పుడు పోయండి నీళ్లు. వెంటనే నీళ్లు పోసేయకండి, చప్పగా అయిపోతాయి. కొంచెం మీడియంగా స్టవ్ పెట్టుకొని, ఫ్లేమ్ కొంచెం మీడియంగా పెట్టుకొని దీనికి మూత పెట్టుకోండి కొద్దిసేపు. మూత తీసి చూద్దాం. చూసారా, ఇప్పుడు నూనె అంతా అలా పైకి వస్తుంది. ఇప్పుడు ఆ నూనెలో కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు కొద్దిగానే పోసుకుందాం నీళ్లు, ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఆ ఉప్పు కారాలు లోపల కంటే వెళ్ళి బాగా పట్టాలి కాబట్టి కొద్దిగా పోసాను నీళ్లు. నీళ్లు కలిపి పోసేసాక ఒకసారి ఇలా ఇలాగ అనుకోండి. ఇప్పుడు ఉడకనిద్దాం. మూత పెట్టు. ఇప్పుడు 2 వంకాయలు, చిన్న వంకాయలే, ఇలా ముక్కలు కోసుకొని వేసుకోండి. ముందే వేస్తే పేస్ట్ కింద అయిపోతాయి. ఇప్పుడు ఇలా వేస్తే ముక్క చెదరకుండా అలాగే ఉంటుంది. మూత పెట్టి ఉడకనిద్దాం. పైకి తేలింది, ముక్కలన్నీ ఉడికినట్టే. ఇప్పుడు మనం చింతపండు పులుసు మరీ నీళ్ళ కింద కాకుండా కొంచెం దగ్గరగానే, అంటే కొంచెం గుజ్జుగానే పోసుకోవాలి ఫస్ట్. అలాగా గుడ్డతో కదుపుకొని ఇప్పుడు కొద్దిగా పిండుకొని నీరు వేసుకోండి. పీతల పులుసులో పులుసు ఎక్కువ కనపడదు, తొందరగా పీల్చేసుకుంటుంది అది ఉడికేటప్పటికి. కాబట్టి కొంచెం పులుసు ఎక్కువగానే వేసుకోవాలి మనం. వేసుకుంటే మనకి కలుపుకోవడానికి పులుసు ఉంటుంది. ఇలా చింతపండు పులుసు పోసుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ముందు పెట్టుకోవాలి. కొద్దిగా ఉడికాక అప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ధనియాలు, జీలకర్ర పొడి అప్పటికప్పుడు నూరుకొని కూడా వేసుకోవచ్చు. వేసుకొని కొద్దిగా వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా చెదకొట్టుకొని వేసుకోండి. అదే ధనియాలు జీలకర్ర మిక్సీ పట్టేటట్టయితే దాంతోపాటు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మనం మిక్సీ పెట్టేసి వేసుకోవచ్చు. ఇలా అన్నీ కలిసేటట్టు ఒకసారి గుడ్డ పెట్టి సిమ్లో పెట్టి కాసేపు ఉడకనివ్వండి. దగ్గరికి వచ్చాక, పులుసు కొంచెం దగ్గరికి వచ్చాక ఆఫ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, ఉప్పు సరిపోలేదు. నూనె తేలింది అంటే కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. పులుసు చూసారా, కొంచెం చిక్కబడింది. కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేయడమే. వేడి వేడి పీతల పులుసు. ఈ రకంగా ఇది ట్రెడిషనల్గా చేసేది. ఇందులో వేరే ఏమీ వేయం. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ తప్ప వేరే ఏమీ పూర్వకాలం వేసేవారు కాదు. ఈ రకంగా ఒకసారి చేసుకొని మీరు కూడా టేస్ట్ చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.